నా పేరు గాబ్రియేలు. క్రీస్తు సువార్త యూట్యూబ్ ఛానల్ ద్వారా దేవుని సువార్తని ప్రకటిస్తూ ఉంటాను, దేవుని గురించి చెప్తూ ఉంటాను. క్రీస్తు సువార్తని అందరూ ప్రకటించండి, యేసు సువార్తను ప్రకటించండి. దేవుడు మనకి సర్వ సృష్టికి వెళ్ళి సువార్తను ప్రకటించండి అని చెప్పి అన్నాడు. మనకు అందుబాటులో ఉన్న వాళ్ళకైనా చెప్పండి, మన ఇంటి పక్కన వాళ్ళకైనా చెప్పండి. యేసు సువార్త ఇది క్రీస్తు సువార్త, యేసు సువార్త ఇది క్రీస్తు సువార్త, లోకమునకు వెలుగైన క్రీస్తు సువార్త, పరలోకమునకు చేర్చేటి యేసు సువార్త, లోకమునకు వెలుగైన క్రీస్తు సువార్త, పరలోకమునకు చేర్చేటి యేసు సువార్త. యేసు సువార్త ఇది క్రీస్తు సువార్త, యేసు సువార్త ఇది క్రీస్తు సువార్త, మన రక్షకుడైన యేసు సువార్త, మన రక్షకుడైన క్రీస్తు సువార్త.